Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ life coach, writer and author Deepthi Janga గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే సురేఖ.
ఎలా ఉన్నారు దీప్తి గారు?
చాలా బాగున్నాను. How are you?
I'm doing very good అండి, thank you. Deepti గారు, జనరలీ భార్య భర్త ఈ బంధానికి చాలా ఇంపార్టెన్స్ ఉందండి.
రైట్.
సో వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటే ఫ్యామిలీ అంతా హ్యాపీగా గడిచిపోతుంది.
సూపర్.
అయితే అన్ఫార్చునేట్లీ ఒక ట్వంటీ డికేట్స్ ముందుతో కంపేర్ చేస్తే ఈ ట్వంటీ ఇయర్స్ నుంచి, ఎస్పెషల్లీ టెన్ ఇయర్స్ నుంచి అయితే ఎక్కువగా డివోర్స్ కేసెస్ కానీ, ఇద్దరి మధ్య గొడవలు కానీ ఎక్కువగా ఉంటూ ఉన్నాయి.
హ్మ్. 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 రైట్. హ్మ్. హ్మ్.
దీనికి రీజన్స్ ఏంటి? ఎలా హ్యాండిల్ చేయాలి? ఈ బంధాన్ని ఎలా కాపాడుకోవాలంటే మీరు ఏం చెప్తారు?
Wow! I think one of the challenges in the society today is our system of marriage మా. సో, మనం దీన్ని బిల్డ్ చేసినప్పుడు, మనం దీన్ని అనౌన్స్ చేసినప్పుడు చాలా మంచి ఇంటెన్షన్స్‌తో స్టార్ట్ చేశారు మన పూర్వీకులు.
హ్మ్. అవును.
అప్పటి కాలానుగుణంగా, అప్పటి పరిస్థితుల ప్రకారము అసలు మహామేధావులు, మహా విలువలు ఆహ్, అండ్ స్పిరిచ్యువల్ వాల్యూస్ సనాతన ధర్మంలో ఎవరైతే నిష్ణాతులో వాళ్ళు ఈ సిస్టమ్‌ని స్టార్ట్ చేసి ఆహ్, ఒక కల్చర్ అనేది మనకిచ్చారు.
హ్మ్.
మనకిప్పుడు one of the countries that India చాలా ప్రాస్పరస్‌గా, చాలా ఉన్నతమైన దేశంగా ప్రపంచ దేశాల మధ్యలో కొనియాడబడుతుందంటే one of the very strong foundation is our marriage system.
Marriage system.
ఖచ్చితంగా దీనికి అంత వాల్యూ ఉంది. దీన్ని అంత ఓవర్ పీరియడ్ ఆఫ్ టైమ్ దీనికి చాలా ఎఫర్ట్ పెట్టి పెద్దవాళ్ళు ఎనకాల ఉండి మనకి గైడెన్స్ ఇస్తూ దీన్ని కాపాడుకుంటూ వచ్చాం నిజం చెప్పాలంటే.
హ్మ్.
ఎందుకంటే మన వెస్టర్న్ కల్చర్ వల్ల, లేకపోతే వెస్టర్న్ కల్చర్‌ని కరెక్ట్‌గా అర్థం చేసుకోకుండా వాల్యూస్‌ని మనకి నచ్చినట్టు డీవియేట్ చేసుకోవడం వల్ల మ్యారేజ్ అనే సిస్టమ్ చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటుంది. అండ్ విత్ టైమ్ కూడా చాలా మార్పులొచ్చాయి సిస్టమ్‌లో.
హ్మ్.
ఏంటంటే ఆహ్, ఇండివిడ్యుయాలిటీ పెరుగుతుంది. వాల్యూ సిస్టమ్స్ డిఫరెంట్‌గా ఉంటున్నాయి ఫ్యామిలీస్ మధ్యలో. యాక్సెప్టెన్స్ అనేది తగ్గిపోతుంది. ఏదన్నా ఆహ్, తుంచేసుకోవడం చాలా తేలికైపోతుంది ఇప్పుడు.
అవునండి.
Why marriages are breaking Surekha? ముందులో ఒక ఫ్యామిలీ వి అసలు విడిపోవడం అనే థాట్ ఉండేది కాదు ఫస్ట్.
హ్మ్.
అక్కడ ఎక్కడో మొదలైంది. పక్కవాడిని చూసి మనం వాత పెట్టుకోవడం వల్లో, లేకపోతే పక్క దేశాలని చూసి మనం కొని తెచ్చుకున్నదో తెలీదు గానీ, మెల్లగా ఒక ఆలోచన అనేది స్టార్ట్ అయింది. అండ్ చాలామంది మ్యారేజ్‌లో ఆహ్, బాధని అనుభవించారు, క్షోభని అనుభవించారు అనేది నిజం.
హ్మ్.
లైక్ కొన్ని రిచువల్స్ అప్పట్లో దేనికోసం పెట్టారో మనకు తెలీదు గానీ, విత్ ఎవల్యూషన్ ఆఫ్ టైమ్ వాటిని మనం వదిలేయాల్సి వచ్చింది. సతీ ధర్మం గానీ, లేకపోతే ఆడవాళ్ళు బయటికెళ్ళకూడదని గానీ, ఆడవాళ్ళు ఒక ఆహ్, ప్రెషియస్ డైమండ్ లాగా అప్పట్లో కాపాడుకున్నారు కాబట్టి, అప్పట్లో వద్దన్నారు గానీ, మీరు ఎల్లకాలము ఇందులోనే ఉండిపోండి అని అప్పట్లో వాళ్ళు కూడా మేబీ ఈ టైమ్ ఆఫ్ ఎవల్యూషన్‌లో వచ్చుంటే ఖచ్చితంగా మార్పనేది వస్తుంది.
హ్మ్.
మార్పనేదే కదా సురేఖ, change is the only constant కదా!
కావాలి.
ఎవరైనా కూడా సెంచరీస్ అయిపోయినా సరే ఇదే రెలెవెంట్‌గా ఉంటుంది అని చెప్పటం లేదు.
హ్మ్.
మార్పు వచ్చే కొద్దీ దానికి తగ్గట్టు చేంజెస్ చేసుకుంటూ ఉంటున్నాం. కానీ మంచిని రిటైన్ చేసుకొని చెడును వదిలేయాల్సింది పోయి, చెడుని రిటైన్ చేసుకొని మంచిని వదిలేస్తున్నాం. That is the problem today.
హ్మ్.
So, marriage సిస్టమ్‌లో ఏంటి మేడం మనం మంచి వదిలేస్తున్నది? మనకి మంచి ఏంటి? ఒక ఎక్కడి నుంచో ఒక అమ్మాయి రావటం, ఫ్యామిలీ తన మళ్ళ మళ్ళీ ఈ ఫ్యామిలీలో తన అని ఏర్పరచుకోవడం. తనదంతా అప్పటి వరకు ఒక పదిహేను ఏళ్ళో ఎంతో ముందులో అయితే పదేళ్ళో, తొమ్మిదేళ్ళో ఉండేది. ఇప్పుడు ఒక ట్వంటీ ఇయర్స్, థర్టీ ఇయర్స్ ఆహ్, పేరెంట్స్‌తోని, సిబ్లింగ్స్ తోటి, అలాగే రిలేటివ్స్‌తోని ఏర్పరచుకున్న బంధాల్ని, బంధుత్వాల్ని, అలాగే ఆ ఆ విలువల్ని అక్కడ ఒక పాజ్ ఇచ్చి, బ్రేక్ ఇచ్చి, I am not saying they are leaving it there. ఒక పాజ్ ఇచ్చి, బ్రేక్ ఇచ్చి, మళ్ళీ ఈ ఫ్యామిలీలోకొచ్చి ఓన్ చేసుకుంటున్నారు.
హ్మ్.
That it's a beautiful thing. Trust me, అసలు దాని గురించి ఆలోచిస్తేనే చాలా గూస్ బంప్స్ వస్తాయి.
true.
అంత మంచి విషయం అది. It's a very nice noble thing.
హ్మ్.
అప్పట్లో ఆ అమ్మాయికి అంత రెస్పెక్ట్ కూడా ఇచ్చేవాళ్ళు. మిమ్మల్ని ఎందుకు బయటకి వెళ్ళొద్దు అనేవాళ్ళంటే, you are the queen of the house.
కష్టపడకూడదు అని.
నువ్వు ఇంటి దేవతవి, లక్ష్మి అనేవాళ్ళు. కదా!
నిజం.
నువ్వు ఇంటి లక్ష్మివి. నువ్వు బయటికెళ్ళి నీ అంత నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు. మేమున్నాము. మన స్తోమత ఎలా ఉన్నా, మన ఫ్యామిలీ సిట్యుయేషన్ ఎలా ఉన్నా గానీ, నీకు కావాల్సింది మేము ప్రొవైడ్ చేస్తాం. You just take nurture. మనం ఫీమేల్స్‌కున్న క్వాలిటీ ఏంటంటే we are nurturers.
హ్మ్.
ఎక్కడికెళ్ళినా మనం ఏం చేస్తాం ఫస్ట్? అరే! అందరూ బాగున్నారా? అందరూ తిన్నారా లేదా? ఇంటికి రాంగానే ఫస్ట్ ఫ్యామిలీ హెడ్ ఏమంటారు? ఇంటి ఇంటి home maker or whoever is the ah, female in the house వాళ్ళు ఏమంటారు? భోంచేసారా అండి? తిన్నారా?
భోంచేసారా?
వాటర్ ఇమ్మంటారా? They will start making you feel comfortable.
హ్మ్.
అది మన నేచర్‌లో ఉంది. అలాగని మగవాళ్ళు చేయట్లేదా అని మళ్ళీ మీరు ఆర్గ్యూ చేస్తే నేనేం చెప్పలేను.
<laughs>
Every human nature is make you feel comfortable as a guest. అతిథి దేవో భవ అన్నారు కదా! సో, మన ఫ్యామిలీలో, మన మ్యారేజ్ సిస్టమ్‌లో మనకి ప్లస్ ఏంటి అనంటే it's it's how we are ah, encouraging a female to grow as a person.
హ్మ్.
Encouraging a male to grow as a person. వాళ్ళిద్దరూ together they come and they build their family. And ఆ ఫ్యామిలీని సపోర్ట్ చేయడానికి అమ్మ అప్పట్లో ఉమ్మడి కుటుంబాలు ఉండడం వల్ల they used to come and support. But ఇది రాను రాను ఏమైపోయిందంటే అసూయ, జెలసీ, డామినేషను ఇవన్నీ ఎక్కువైపోయాయి.
హ్మ్.
ఆ వచ్చిన ఫీమేల్ బయట నుంచి రావడం వల్ల తనకిక్కడ సపోర్ట్ అనేది తక్కువ అవ్వడం స్టార్ట్ అయింది. ఎందుకంటే తిను ఒక్కరితే, they are now twenty people or thirty people అనుకుందాం.
హ్మ్.
వీళ్ళందరూ ఒకటి. ఎందుకంటే వీళ్ళు బ్లడ్ రిలేషన్. ఈ అమ్మాయి ఎక్కడి నుంచో వచ్చింది. ఏమీ రిలేషన్ లేదు. The way she can establish a relationship is by having a family of her own once she starts having kids. Kids అయిన తర్వాత తన పవర్ మెల్లిగా పెరుగుతుంది. ఎప్పుడైతే అలా పవర్ పెరుగుతుందో ఈ ఫ్యామిలీ మెంబర్స్ అనేది మెచ్యూర్‌గా తీసుకుంటే అసలు ప్రాబ్లమ్సే లేవు. బట్ మెచ్యూర్‌గా తీసుకోలేకపోయారు.
హ్మ్.
సమ్‌టైమ్స్ ఈ ఫీమేల్ ఎక్యు ఎక్కువగా ఆహ్, ఉన్న సిట్యుయేషన్స్‌ని కరెక్ట్‌గా అర్థం చేసుకోలేక maybe she started fighting for her own rights. She doesn't have to.
హ్మ్.
But తెలివి లేక తను ఫైట్ చేయడం స్టార్ట్ చేసింది. ఎందుకంటే these people started cornering her. And maybe కొంతమంది they even started torturing her by burning her. సూటిపోటి మాటలు గాని, ఇది మనం పాస్ట్‌లో చూసాం.
చూసాం.
సో, చేంజ్ వచ్చింది మెల్లిగా. ఎంపవర్‌మెంట్ అనేది స్టార్ట్ అయింది. వాళ్ళకి వాళ్ళు తెలుసుకుంటున్నారు. నాకు ఎక్కడ ప్రాబ్లమ్ వస్తుంది అంటే ప్రొవైడ్ చేసే వాళ్ళు సపోర్ట్ లేకపోవడం వలన. ఈ ప్రొవైడ్ చేసే ఫ్యామిలీ ఏ మెట్టినింటిలోకైతే మీరు వెళ్తున్నారో అక్కడ సపోర్ట్ లేకపోవడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అవునా కదా?
హ్మ్. హ్మ్.
ఇక్కడే మీకు సపోర్ట్ ఉండి, ఇక్కడ వీళ్ళు మంచిగా మిమ్మల్ని చూసుకుంటే I see many females studying. Like for example చాలామంది పెళ్ళైన తర్వాత మాస్టర్స్ చేస్తున్నారు. ఆహ్, డాక్టర్ చదువుతున్నారు. పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూనే వాళ్ళు ముందుకెళ్ళగలుగుతున్నారు. ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నారు. ఎలాగా? సపోర్టింగ్. సపోర్ట్ ఉంటుంది. ప్రాబ్లమ్స్ లేవని నేను అనను.
హ్మ్.
Everybody is having problem. But in the face of problems also వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆపర్చునిటీని చూస్తున్నారు. సపోర్ట్ తీసుకుంటున్నారు ఫ్యామిలీస్‌ది. And they are able to evolve as a better person.
Okay.
Evolve అవ్వడం వల్ల మ్యారేజ్ సిస్టమ్ అనేది స్టేబుల్‌గా ఉంటుంది. కానీ ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి? అండర్‌స్టాండింగ్ లేకపోవడం. ఒకళ్ళనొకళ్ళు తుంచుకోవడం. I am not saying the female is also correct. Sometimes female is also problematic. ఏంటంటే చూస్తుంది వీళ్ళందరూ ఒకటిగా ఉంటున్నారు. ఆ! లేకపోతే నాకు కావ నాకు ఇంకా ఏదో కావాలి అత్యాస. చెప్పాను కదా! జెలసీ, యాంగర్, ఫ్రస్ట్రేషన్, డామినేషన్ రెండు సైడ్స్ ఉండొచ్చు. I am not saying this female is అయ్యో పాపం అనట్లేదు. కానీ ninety nine percent of the cases female suffer అవుతుంది మ్యారేజ్ సిస్టమ్‌లో.
హ్మ్.
అందుకనే ఇవాల్టి రోజు మ్యారేజ్ సిస్టమ్‌లో కొన్ని చేంజెస్ రావాలి. ఏంటి? వైఫ్ అండ్ హస్బెండ్ ఒక టీమ్‌గా మ్యూచువలిజం అనేది ఎవాల్వ్ అవ్వాల్సిందే.
హ్మ్.
ఇద్దరూ ఒకళ్ళకొకళ్ళు సపోర్ట్ చేసుకోవాల్సిందే. ఇద్దరూ బాధ్యతలు పంచుకోవాల్సిందే. ఇవాళటి రోజు ఉన్న టైమ్స్‌కి తగ్గట్టు బిహేవ్ చేయండి. నైన్టీన్ ట్వంటీస్‌లో ఎయిటీన్త్ సెంచరీలో ఉంటానంటే కుదరదండి. మీరు మెచ్యూర్ అవ్వాల్సిన అవసరం ఉంది. మీరు ప్రాబ్లమ్స్‌ని బెటర్‌గా హ్యాండిల్ చేయడానికి మీరిద్దరూ ఒక టీమ్ అవ్వాలి. ఫ్యామిలీస్‌ని కూడా కలుపుకోవాలి.
Okay.
This will be the best solution Surekha.
So, ఇలా చేస్తే భార్య భర్తల మధ్య అనుబంధం పెరుగుతూ గొడవలు ఆహ్, తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటారు.
Right. ఖచ్చితంగా.
Thank you so much అండి. చాలా చక్కగా వివరించారు. నమస్కారం.
నమస్తే.
ఎలా ఉన్నారు మేడం?
బాగున్నానండి.
మేడం, ఓపిక ప్రతి ఒక్కరికి జీవితంలో చాలా అవసరం అంటారు. ఓపిక పట్టిన వాళ్ళే ఎదుగుతారు, మంచి స్థాయికి వెళ్తారు అంటారు.
Right. రైట్.
నిజ జీవితంలో భార్యాభర్తలు సంతోషంగా ఉండాలంటే కూడా ఇద్దరికీ కూడా ఓపిక అనేది అవసరం. కుటుంబానికి కుటుంబం కూడా మంచిగా ఉండాలన్నా కూడా కుటుంబ సభ్యులందరూ ఓపికగా ఉండాలి, ఓపిక పట్టాలి అంటారు కదా.
Right right
so ఈ ఓపిక అనేది ఎంతవరకు అవసరం, ఎలా హ్యాండిల్ చేయాలి? ఎక్కువగా ఓపికగా ఉండటం వల్ల కూడా కోపం కొన్నిసార్లు ఒకటేసారి వచ్చేస్తూ ఉంటది.
absolutely అబ్సల్యూట్లీ.
సో దీన్ని అడ్రస్ చేస్తూ ఇవాళ మాట్లాడతారా అండి?
ఖచ్చితంగా సురేఖ. I think it's a very nice, ఈ టైమ్స్లో మనం మాట్లాడుకోవాల్సిన one of the important topics is patience. ఎందుకంటే ఓల్డర్ జనరేషన్లో ఎక్కువగా ఉన్నది, ఈ జనరేషన్లో చాలా తక్కువ అవుతున్నది. ఇది ఒక వర్చ్యూ అని చెప్పుకోవచ్చు. ఈ టైంకి కా చాలా మనకి ఏం కావాలి, కొన్ని విషయాలు మనకు కావాలి, కైండ్నెస్ కావాలి, ఎంపతి కావాలి, అలాగే ఇంకేం కావాలి అని నన్ను అడిగితే పేషెన్స్ కావాలి అని చెప్తాను.
పేషెన్స్.
ఎందుకంటే ఓపిక పట్టందే మీరు చూడండి, ఒక విత్తనం వేసిన తర్వాత అది స్ప్రౌట్ అయ్యి, అది చెట్టులాగా ఒక మొక్క అయ్యి, దాని తర్వాత చెట్టులాగా అయ్యి పండ్లు వచ్చే వరకు, పళ్ళు రావడానికి మామిడి పళ్ళు చెట్టే తీసుకుందాము, ten to fifteen years time కావాలి సురేఖ.
చెట్టు. హ్మ్.
టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ దాన్ని నర్చర్ చేయాలి మీరు. దానికి కావాల్సిన నీరు, వెలుతురు, గాలి, అలాగే దానికి సంరక్షణ, మళ్ళీ జంతువులు అవి వచ్చి దాన్ని చిన్నగా ఉన్నప్పుడు పీకేయకుండా, అలాగే పురుగు పట్టకుండా దానికి ఎంత నర్చర్ చేయాలి. అలాగే మన ఫ్యామిలీలో రిలేషన్షిప్స్కైనా కానీ, అలాగే బయట వర్క్ ప్లేస్లో కానీ మీరన్నట్టే మనం ఎదగాలి, మన జ మన ఫ్యామిలీ మంచి పొజిషన్కి రావాలి, నలుగురిలో మెచ్చుకోవాలనుకుంటాం కదా.
హ్మ్. అవును.
ఎవరైనా ఏంటి ఈ ఫ్యామిలీ అని అనుకోవాలని ఎవ్వరూ అనుకోరు.
నిజం.
ఎవరైనా సరే ఎదగాలనుకుంటారు. సొసైటీలో మంచి గుర్తింపు రావాలి. పెద్దలు కూడా మనల్ని దీవించేటప్పుడు ఏమని దీవిస్తారు? పైకి రావాలి, మీరు సంతోషంగా ఉండాలి, కుటుంబం అంతా కూడా చల్లగా ఉండాలి అని దీవిస్తారు.
అవును.
ఎందుకు? ఎప్పుడైతే ఒక కోపము, భావోద్వేగము, లేకపోతే అసూయ, ఈర్ష్య ఇవి ఎక్కువగా ఉంటాయో ఫ్యామిలీలో ఎప్పుడు చిరాకులు ఎక్కువగా ఉంటాయి సురేఖ. మీరు గమనించారా?
హ్మ్.
కొంతమంది ఏదో పుట్టినప్పటి నుంచే ప్రశాంతత పుణికిపుచ్చుకున్నట్టు వాళ్ళు చాలా జాలీగా, చాలా ప్రశాంతంగా ఉంటారు. బట్ కొంతమంది దగ్గరికి మనం వెళ్ళకపోతేనే మంచిది, వీళ్ళని కదిలించకపోతేనే మంచిది అని మనకు అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళ చుట్టూ జనం తక్కువ ఉంటారు.
<laughs> హ్మ్.
I don't blame them Surekha. మనకి ఎలాగైతే ఆనందం, సంతోషం, ఎక్సైట్మెంట్ ఉన్నాయో అలాగే కోపము, బాధ, దుఃఖము ఇవన్నీ కూడా న్యాచురల్ ఎమోషన్సే. కొన్నిటికి పాజిటివ్ ఎనర్జీ ఉంది, కొన్నిటికి నెగిటివ్ ఎనర్జీ ఉంది.
Negative energy.
కానీ ఏది ఎక్కువ అయిపోయినా మీరన్నట్టే బ్యాలెన్స్ లేకపోతే మాత్రం చాలా కష్టం.
హ్మ్.
లైఫ్లో బ్యాలెన్స్ లేదనుకోండి, మీరు ఎప్పుడూ ఎక్సైటెడ్గానే ఉన్నారనుకోండి, హై ఎనర్జీతో ఎగ్జాస్ట్ అయిపోతారు మీరు. Did you know this? మనకి ఎనర్జీ ఎక్కువైపోయి ఎగ్జాస్ట్ అయిపోతాం మనం.
ఓకే.
అలా మనల్ని లైఫ్లో కొన్ని కొన్ని స్టేజెస్లో లైఫ్ పుష్ చేస్తూ ఉన్నప్పుడు సడన్గా మీరు చూస్తే రోజ్ రోజ్ చెట్టు చుట్టూ ముళ్ళు కూడా ఉంటాయి. That's nature. దాన్ని ప్రొటెక్ట్ చేయాలి కదా!
హ్మ్.
లేకపోతే ఏదో ఒకటి వస్తుంది, పీకేస్తుంది. రైట్?
నిజం.
చాలా బ్యూటిఫుల్ విషయాల వెనక చాలా బాధలు కూడా ఉంటాయి. అలాగే మీరు ఫ్యామిలీలో ఎప్పుడైతే మీరు ఎదగాలి అని అనుకుంటున్నారో, మంచి బాండింగ్ ఉండాలి, లవింగ్ రిలేషన్‌షిప్స్ ఉండాలి అన్నప్పుడు the other side of the story కూడా మీరు చూడాలి. ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి. ఏ చె ఏ చెట్టు అసలు ఏది ఇబ్బంది లేకుండా ఎదిగిపోయింది చెప్పు? ఏ ఫ్యామిలీ ఏ కష్టం లేకుండా పైకొచ్చింది చెప్పు? ఎవ్వరైనా సరే లైఫ్‌లో పైకొచ్చి వాళ్ళ ఒక స్టేట్ ఆఫ్ బ్లిస్ లేదా హ్యాపీనెస్‌లోకొచ్చారంటే ఖచ్చితంగా they might have seen some problems. కానీ ప్రాబ్లమ్ ఉంది అనంటే it's not negative. Problem is nature of life.
హ్మ్. Okay.
Life ఉండడమే ప్రాబ్లమ్‌తో ఉంది. చిన్న బేబీ పుట్టేటప్పుడు కూడా నైన్ మంత్స్ ఒక చీకట్లో ఉంటుంది.
హ్మ్.
ఉమ్మనీరులో ఉంటుంది. ఆ! It goes through a lot of problems, okay. ఆహ్, వెలుతురు ఉండదు. It doesn't know. ఆహ్, మెల్లగా సెకండ్ మంత్, థర్డ్ మంత్‌లో హార్ట్ బీట్ ఫార్మ్ అవుతూ ఉంటుంది. ఒక స్ట్రగుల్ జర్నీయే అది, నిజం చెప్పాలంటే.
నిజం.
It's not a చాలా పీస్‌ఫుల్ జర్నీ అని చెప్పలేను నేనది.
హ్మ్.
So, nature in itself has problems. First ఇది యాక్సెప్ట్ చేయాలి. ఇలా యాక్సెప్ట్ చేసిన వాళ్ళు పేషెంట్‌గా ఉండే ఛాన్సెస్ ఎక్కువున్నాయి.
హ్మ్.
అలాగని చెప్పి మనం ఎప్పుడూ ఒకేలాగా స్ ఆహ్, స్ట్రెయిట్ లైన్ లాగా ఉండదు జీవితం. అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి గదా! ఎక్కడికెళ్ళినా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. సో, అలాగే లైఫ్‌లో గూడా ప్రాబ్లమ్స్ అనేవి కామన్. మరి ప్రతి ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కొందరెందుకు పేషెంట్‌గా ఉండి ఆ ప్రాబ్లమ్స్‌ని మంచిగా హ్యాండిల్ చేయగలుగుతున్నారు? కొందరెందుకు చీటికి మాటికి చిరాకు పడి ఆ నెగెటివ్ ఎనర్జీకి సక్కంబ్ అయిపోయి, ఎనర్జీ డ్రైన్ అయిపోయి, ఆ జీ ఈ జీవితంలో ఇంకేదో మొత్తం కోల్పోయినట్టు ఎందుకుంటున్నారు కొంతమంది? Why are they like that?
హ్మ్.
They are not able to handle, they are not able to cultivate patience.
హ్మ్.
Deepti మొక్కల్ని కల్టివేట్ చేయడం గురించి చెప్పారు. బేబీస్ గురించి చెప్పారు. మరి ఇప్పుడు పేషెన్స్ కల్టివేషన్ అంటున్నారు. ఇదేంటి?
<laughs> కొత్తగా ఉంది ఇది.
<laughs> రైట్. సో, ఏ ఎమోషన్ అయినా మనం కొన్నాళ్ళు నర్చర్ చేసి, బిల్డ్ చేసి, ఒక రొటీన్ పెట్టుకొని దాన్ని మనం బిల్డ్ చేసుకోవచ్చు. పేషెన్స్‌ని బిల్డ్ చేసుకోవచ్చు. మీరు హ్యాపీనెస్‌ని బిల్డ్ చేసుకోవచ్చు. ఆహ్, ఎక్సైట్‌మెంట్‌ని గ్రో చేసుకోవచ్చు. సో, మీ లైఫ్‌లో అస్సలు ఎక్సైట్‌మెంట్ లేదనుకోండి, మీరేమంటారు? పదండి చక్కగా వెకేషన్‌కెళ్ళేసి వస్తాం అంటారు ఫ్యామిలీ మెంబర్స్‌తో. అవునా?
అవును.
లేదా ఫ్రెండ్స్‌తో చక్కగా అబ్బా! పద ఒక మూవీకెళ్దాం అబ్బా! ఏంటబ్బా కొంచెం మనం రెస్టారెంట్‌కెళ్దాము అనేసి అనుకుంటామా లేదా?
ఖచ్చితంగా అనుకుంటా.
అనుకుంటాం కదా! అలాగే పేషెన్స్ లేనప్పుడు పేషెన్స్‌ని కల్టివేట్ చేసుకోవాలి.
హ్మ్.
ఎలా కల్టివేట్ చేస్తాం? దీప్తి, ఒక మొక్కకి మాకు తెలుసు, ఒక విత్తనం తీసుకురావాలి, దానికి వాటర్ పోయాలి, సన్‌లైట్ పెట్టాలి. దీని ప్రాసెస్ మాకు తెలుసు. పేషెన్స్‌కి ప్రాసెస్ ఏంటి? పేషెన్స్‌కి ప్రాసెస్ ముందు ఫస్ట్‌లీ ఏదైనా మన మైండ్‌సెట్‌తో స్టార్ట్ అవుతుంది. ఒక మైండ్‌సెట్ అనేది డెవలప్ చేసుకోవాలి ఫస్ట్.
హ్మ్. ఓకే.
పేషెన్స్‌కి మైండ్‌సెట్ ఏంటి? ఫస్ట్ నేను ఏ సిట్యుయేషన్ వచ్చినా నేను తట్టుకోగలను. ఏ ప్రాబ్లమ్ వచ్చినా నేను ఫేస్ చేయగలను. పేషెన్స్ అనేది నా వల్ల పాసిబుల్ అవుతుంది. కొంతమంది ఉంటారు, ఇది నాతోటి అవ్వదండి, నేను చేయలేనండి టూ అవర్స్‌లో. Very irritated, very impulsive. అది తగ్గించుకోవాలి క్రమేణా.
నా వల్ల వీలవుతుంది, నేను పేషెంట్గా ఉండగలను, మా ఫ్యామిలీలో పేషెన్స్ నేను నేను డెవలప్ చేయగలను. ఒకవేళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఎక్కువ మటుకు ఇరిటేటెడ్గా ఉన్నారనుకోండి, మీరు మాత్రమే కొంచెం ఏదో ఇంట్రెస్ట్ ఉంది, నేను ఏదో చేయాలి, నేను ఎక్కువ ఓపిక తెచ్చుకోవాలి, నేనే ఎందుకు తెచ్చుకోవాలి అంటుంటారు కొంతమంది. అలా కాకుండా నేను చేస్తే నాకు మళ్ళీ అదే తిరిగి వస్తుంది. Today I give patience, patience comes back to me. Today I give love, love comes backs to me. Similarly నేను నా ఫ్యామిలీకి కొంచెం పేషెన్స్ ఇస్తాను. ఎలా ఇస్తారు? ఫస్ట్ మీ దగ్గర ఉండాలి కదా. మీరు <laughs> ఎవరికైనా లక్ష రూపాయలు అప్పు ఇవ్వాలనుకోండి, ఎలా ఇస్తారు మీ దగ్గర డబ్బులు లేకుండా? సో ఫస్ట్ మీరు పేషెన్స్ కల్టివేట్ చేసుకోవాలి. ఎలా కల్టివేట్ చేసుకుంటాము? ఫస్ట్ నమ్మకంతో స్టార్ట్ అవుతుంది. ఒక బిలీఫ్, ఏదన్నా ఒక థాట్తో స్టార్ట్ అయ్యి ఒక బిలీఫ్గా డెవలప్ అయ్యి దాని తర్వాత ఒక ట్రేట్గా బయటపడుతుంది. ఇప్పుడు మనకున్న ట్రేట్ మనం ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి? పేషెన్స్ కావాలి. సో పేషెన్స్ కావాలి అంటే ఫస్ట్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు ఆదరబాదరగా ఇమ్మీడియట్గా నేనున్నాను అని ముందుకెళ్ళిపోయి జంపింగ్ చేయకుండా, ఓకే ఏం జరుగుతుంది ఇక్కడ అని మెల్లగా స్లో డౌన్ అవ్వడం స్టార్ట్ చేయండి. First step to cultivate patience is always slowing down.
Okay.
పరుగులు ఇప్పటి వరకు రేస్, మ్యారథాన్ అని చెప్పుకున్నాం కదా, ఆ మైండ్ సెట్ నుంచి మెల్లగా బయటకు వచ్చి స్లో డౌన్ అవ్వండి. Slow life is absolute bliss. So ఎప్పుడైతే మీరు స్లో డౌన్ అవ్వి మెల్లమెల్లగా మీరు ఇది ఒక రోజులో అయిపోవాలి, నాకు వన్ మంత్లో పేషెన్స్ వచ్చేయాలి అంటే ఇది క్రాష్ కోర్స్ కాదు. It will take its own time. ఎంత టైం పడుతుంది? మీ పర్సనాలిటీని బట్టి, మీ ఓపికని బట్టి, మీరు ఎంత టైము మీరు ఎంత మీ ఫ్యామిలీకి ఇవ్వాలనుకుంటున్నారు అనే దాన్ని బట్టి అది మీరు కల్టివేట్ చేసుకోగలుగుతారు, right? So first slow down అవ్వండి, మెల్లగా దానికి టైం ఇవ్వండి. ఒక రొటీన్ పెట్టుకొని నేను ఈ టైంలో ఇలాంటి సిచ్యువేషన్స్ లేదా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు నేను పేషెంట్గా ఉంటాను అని మీకు మీరు చెప్పుకుంటూ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మెల్లగా మిమ్మల్ని చూసి చేంజ్ వస్తుంది. సో ఈ రకంగా మీరు పేషెన్స్ అనేది మీ లైఫ్లో బిల్డ్ చేసుకొని మీకే కాకుండా మీ ఫ్యామిలీకి కూడా ఒక సొల్యూషన్ మేకర్ అవ్వచ్చు.
Okay, thank you so much madam. ఎందుకంటే చాలా మందిలో ఈ పేషెన్స్ అనేది ఈ మధ్యకాలంలో తగ్గిపోయింది.
రైట్.
సో ఎలా బిల్డ్ చేసుకోవాలి, పేషెన్స్ వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది అందరికీ అర్థమయ్యేలా చెప్పారు. Thanks అండి. నమస్కారం.
నమస్తే.